హైవ్యూస్ నిన్ననో మొన్ననో భువనగిరి నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి బూర నర్సయ్య గౌడ్ గారు ఒక మాట అన్నారు. గతంలో బీఆర్ఎస్లో ఉన్నారు, ఇప్పుడు బీజేపీకి వచ్చిన్నారు. ఎవడైనా కానీ బీజేపీ బీఆర్ఎస్ ఒకటంటే చెప్పుతో కొడతా, వాళ్ళ వేరు మేము వేరు అంటూ కొంచెం గట్టిగా స్ట్రాంగ్గా అనేటప్పుడు నాకు డౌట్ వచ్చింది, బీజేపీ లేదు మొత్తానికి బీఆర్ఎస్ గట్టిగా జలకి పోతున్నారు ఈసారి అనుకున్నాను. ఇదిగో ఈ రోజు ఇచ్చారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఇదిగో కవితను అరెస్ట్ చేస్తున్నాం, అదిగో కవితను అరెస్ట్ చేస్తున్నాం అని బీజేపీలు అన్నారు తప్ప అరెస్ట్ చేయాలి. ఇది ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించి. అప్పుడు కాంగ్రెస్లో ఒకటే అన్నారు, బీజేపీ బీఆర్ఎస్ ఒకటే, మాటలు తప్ప చేతలు ఉండవు అన్నారు. అది కాస్త అవునన్నా కాదన్నా బీజేపీ కొంచెం అసెంబ్లీ ఎన్నికల్లో దెబ్బపడింది. వాళ్ళు కనీసం కనీసం ఒక పదిహేను ఇరవై అన్నా వస్తాయి అనుకున్నా, బట్ ఎనిమిది సీట్లే వచ్చింది. ఇప్పుడు లోక్సభకు సంబంధించి చూసుకుంటూ ఉన్నప్పుడు ఫస్ట్ ప్లేస్లో కాంగ్రెస్ ఉంది, సెకండ్ ప్లేస్లో బీజేపీ ఉంది, థర్డ్ ప్లేస్లో బీఆర్ఎస్ ఉంది. అయినా కానీ ఈ కవితకు సంబంధించి అరెస్ట్ చేయటమా చేయకపోవటం, అసలు ఢిల్లీ లిక్కర్ స్కామ్ అసలు ఏంటి, కేసు ఏంటి, దీనికి సంబంధించి కాంగ్రెస్లో హైలైట్ చేస్తూనే ఉన్నారు. ఇటు మూమెంట్లో ఆమెను కనుక అరెస్ట్ కనుక చేయించినట్టయితే, లేదు పద్ధతి ప్రకారం అరెస్ట్ అయినట్టయితే బీజేపీ వాళ్ళు దాన్ని వాడుకుంటారు. ఎగ్జాక్ట్ ఇప్పుడు అదే జరిగింది. ఈరోజు అరౌండ్ ఫోర్ అవర్స్ నాకున్న సమాచారం అయితే income tax and enforcement directorate as per court ఆర్డర్స్తోనే వచ్చి సర్చ్ వారెంట్తో మొత్తం చెక్ చేసిన తర్వాత ఇంట్లోకి వచ్చి రాగానే ఆమె ఫోన్లు, ఆమె పని వాళ్ళ ఫోన్లు, వాళ్ళ హస్బెండ్ ఫోన్లు అందరూ కూడా తీసుకుని పక్కన పెట్టేసి మొత్తం చెక్ చేసి కీలకమైన డాక్యుమెంట్లు రిమైనింగ్ కొన్ని సేకరించి, గతంలో ఆమె ఏమైతే ఫోన్లు పగలగొట్టిందని అన్నారో ఈడీ వాళ్ళు రెండుసార్లు విచారణ హాజరైనప్పుడు, లేదు ఇదిగో ఉన్నాయని చెప్పేసి పన్నెండు ఫోన్లు ఇచ్చిందో అది మొత్తం చూసిన తర్వాత మరి వాళ్ళకి ఏవో ప్రూఫ్లు దొరుకుని మెయిన్గా వచ్చేసి అప్రూవర్లుగా మారున్నారు. ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి కుమారుడు మాగంటి రాఘవ్ కానీ, అరవింద దానికి సంబంధించేసి Sarath Chandra Reddy I think so అతను కానీ, మరికొంతమంది సౌత్ గ్రూప్కి చెందిన వాళ్ళు కానీ, అక్కడ ఉన్న వాళ్ళు కానీ, ఏదో ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు, ఇందులో అప్రూవర్లుగా మారిన వాళ్ళు కొంత కీలకమైన డేటా వాళ్ళకి ఇచ్చున్నారు ఈడీ వాళ్ళకి, సిబిఐ వాళ్ళకి. దాంతో ఇక ఈరోజు వచ్చేసి అటు income tax and enforcement directorate ఇద్దరు కూడా, మన రోజా గారి భాషలో చెప్పాలంటే IT అంటే ఆమె భాష ఇన్కమ్ ట్యాక్స్ కాదనమాట, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అన్నట్టు. Okay, let it be. So రెండు కరెక్టేలేండి, ఇంత సీరియస్ దానిలో కొంచెం సరదాగా ఏదో ట్రై చేసా కానీ ఒక let it be. So ఇక్కడ ఏంటి ఇంకా income tax and enforcement directorate సంయుక్తంగా దాడులు జరపడం, సెర్చ్ చేయటం, అన్ని వారెంట్ కరెక్ట్గా ఉండటం, ఇక దాంతో చూసి ఇక మనం అరెస్ట్ చేయాలి అన్నట్టుగా అరెస్ట్ వారెంట్ కూడా ఇచ్చేసి నోటీసులు ఇచ్చేసి ఆమెను అరెస్ట్ చేశారని మనకు తెలిసింది. మేబీ నేను ఈ వీడియో అప్లోడ్ చేసే సమయానికి టీవీలో బిగ్ బ్రేకింగ్ అంటే అదే వస్తూ ఉండొచ్చు. ఆమెకి సంబంధించి ఢిల్లీ తీసుకు వెళ్ళటం అనేది మేబీ ఫ్లైట్లా ట్రైనా, let's wait and see. ఆమెనైతే అరెస్ట్ చేశారు. బీజేపీకి ఇది ప్లస్ కాబోతుంది. ఇక ఈసారి ఎన్నికలలో కాంగ్రెస్ బీజేపీ అన్నట్టుగానే తెలంగాణలో లోక్సభ ఎన్నికలు ఉండబోతా ఉంది. బీఆర్ఎస్ పాపం ఒక్క సీట్ అన్న గెలిచిద్దా లేదన్న డౌట్ అయితే నాకైతే ఉంది. ఎందుకంటే ఈ రోజు కూడా మరలా ఈ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కొంతమంది, ఎంపీలు కొంతమంది కాంగ్రెస్కి టచ్లోనే ఉన్నారు. ఏ క్షణమైనా సరే వాళ్ళు కాంగ్రెస్లోకి వెళ్ళొచ్చు. నిన్ననో మొన్ననో అన్నట్టున్నారు రేవంత్ రెడ్డి మరి ఎవరో, మేము గనక గేట్లు ఓపెన్ చేస్తే ఇక బీఆర్ఎస్ ఉండదురా బాబు అన్నారు. అంటే వచ్చేయడానికి రెడీ ఉన్నారు చాలామంది అని. అక్కడ ఎప్పుడు ప్రాబ్లం ఉండదు, వాళ్ళు గెలిచిందని ముప్పై తొమ్మిది స్థానాలు, అందులో టూ థర్డ్ కాంగ్రెస్ సైడ్ రావాలి వాళ్ళు. అంటే పదమూడు ముప్పై తొమ్మిది అంటే ఇరవై ఆరు మంది, ఇరవై ఆరు మంది లిస్ట్ అంతా రెడీ అయింది అనుకోండి. అప్పుడు వాళ్ళంతా కూడా మూకుమ్మడిగా కాంగ్రెస్లో కనుక వచ్చేస్తే అప్పుడు టీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ లెజిస్లేటివ్ డిపార్ట్మెంట్ ఏదైతుందో లోక అసెంబ్లీకి సంబంధించి అది అఫీషియల్గా కాంగ్రెస్లో మర్జ్ అయినట్టు లెక్క. దాంతో వాళ్ళ మీద అనర్హత పెట్టి పడేది ఉండదు, ఇంక వాళ్ళకి ఇబ్బంది ఉండదు, ఎమ్మెల్యేలే కంటిన్యూ అయిపోవచ్చు, రాజీనామా కూడా అవసరం ఉండదు. సో ఇది లెక్క. ఆ లెక్క కోసం వాళ్ళు వెయిట్ చేస్తున్నారు నాకైతే అనిపిస్తూ ఉంది. సో ఫైనల్లీ కవిత అరెస్ట్, ఆమె నివాసానికి హరీష్ రావు వెళ్ళున్నారు, కేటీఆర్ వెళ్ళున్నారు, ఇంకా బీఆర్ఎస్ వాళ్ళు చాలామంది వెళ్ళున్నారు. కానీ వచ్చింది ఈడీ వాళ్ళు అండ్ మోర్ ఎవర్ IT వాళ్ళు. అన్నిటికి సంబంధించి ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్లో అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయటానికి సిబిఐ వాళ్ళు వెళ్తే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండటం వల్ల అవినాష్ రెడ్డి ఏ రకంగా అరెస్ట్ కాకుండా సిబిఐ వాళ్ళు వెనక్కి ఎలా వచ్చారో మనం చూసాం కదా. ఇప్పుడు చెప్పండి, ఎవరిదే పరిపాలన, ఎవరు చట్టాన్ని గౌరవిస్తున్నారు? కవిత అయితే అరెస్ట్ అయింది, ఢిల్లీకి తీసుకెళ్తున్నారు. నేను అనుకోవటం కనిమొళి రాజానా, నాట్ కనిమొళి రాజా, కనిమొళి, ఆమె పేరు కనిమొళి, రాజా వేరు కనిమొళి వేరు కదా. ఎవరు వీళ్ళ కూతురు, కరుణానిధి కూతురు. సో ఈమె కనిమొళికి సంబంధించి గతంలో కూడా కేసులో ఆమె ఇరుక్కుంది, జైలులో ఉంది. ఆ కొన్నాళ్ళ తర్వాత మళ్ళీ ఆమె రిలీజ్ చేస్తున్నారు. ఇంకా రాజకీయాలు అన్నాక, కేంద్ర దర్యాప్తు సంస్థలు అన్నాక ఇంకంతే, అది రాజకీయం కావచ్చు, వాటిపైన వైట్ చేయటం కావచ్చు, చేస్తూనే ఉంటాయి. మనం కనుక పా ప్రాపర్గా పక్కా కనుక ఉంటే వాళ్ళు మన ఇంటికి కూడా పీకలేరు, మన దరిదాపు కూడా రాలేరు. మన దగ్గర ఏమాత్రం లూప్ హోల్స్ ఉన్నా, మనం ఎక్కడైనా ఏదైనా తప్పు చేసి కనుక ఉన్నా, మన గురించి తెలిసిన కనుక వాళ్ళకి రివీల్ చేసిన సీక్రెట్స్ అన్నీ, ఇదిగో ఇలాగే కేసులన్నీ ఉంటాయి.